హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా టేస్టీగా స్పైసీగా అప్పటికప్పుడు కోడిగుడ్డు ఎల్లిపాయ కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, రెండు యాలుకాయలను వేసుకొని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలను అంటే ఒక పది పదిహేను వరకు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు కారంని వేసుకున్నాను. కారం అనేది మీ స్పైస్కి తగ్గట్టు రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. వీటిని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాల్ని వేసుకున్నాను. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా తుంచుకొని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఇక్కడ నేను చిలుకలుగా కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. మీరు స్పైస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే నాలుగు పచ్చిమిర్చి వరకు వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు గుడ్లని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఇక్కడ ఐదు ఎగ్స్ని వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు కదిలించకుండా ఫ్రై చేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. ఇప్పుడు వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను, ఒక పావు స్పూన్ వరకు. ఇప్పుడు రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. అలాగే ఈ కర్రీకి సరిపడినంత, ఈ కారంకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మనం యాడ్ చేయలేదు కాబట్టి చెక్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి ఈ వెల్లిపాయ కారంని వేసుకోవాలి. ఎగ్ అనేది పూర్తిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఒక రెండు నిమిషాలకే వీటిని పక్కకు అనుకొని నేను ఇక్కడ ఈ వెల్లిపాయ కారం కూడా వేసుకొని ఈ అది ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ సరిపోనట్టుగా ఉంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను వేసిన ఆయిల్ అయితే సరిపోయింది పర్ఫెక్ట్గా. ఈ వెల్లిపాయ కారం కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్తో కలిపి మనం ఇంకొక నిమిషం వరకు ఫ్రై చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు మనం ఎగ్స్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కోడిగుడ్లతో ఒకే రకం కర్రీస్ కాకుండా ఇలా డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు.
ఇలా డ్రైగా అయిపోయి మనకి ఈ ఎగ్ అంతా కంప్లీట్గా ఫ్రై అయ్యి ఈ మసాలా అంతా మనకి ఎగ్గుకు పట్టేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ కోడిగుడ్డు వెల్లిపాయ కారం అనేది మనకి టూ నుంచి త్రీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను చివరాఖరిగా కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జస్ట్ ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం. ఈ విధంగా మీరు కూడా కోడిగుడ్డు వెల్లిపాయ కారంని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇక్కడ నేను రైస్తో సర్వ్ చేశాను. రైస్తో అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ వెల్లిపాయ కారంని ట్రై చేసి చూడండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.